శ్రీ గురుభ్యో నమః. కుంభరాశిలో జన్మించిన జాతకులకి 2024 February 21వ తేదీ బుధవారంతో ప్రారంభమై 29వ తేదీ గురువారంతో అంతమయ్యేటువంటి చిట్ట చివరి 9 రోజుల్లో కుంభం వారికి అనుకూలతలు, వ్యతిరేకతలు, సూచనలు, సలహాలు, పరిస్థితులు రెండే రెండు పాయింట్లలో తెలియజేయబోతున్నాను. ఇక మొదటి పాయింట్కి వస్తే 21వ తేదీ ఉదయం దగ్గర నుంచి 26వ తేదీ ఉదయం 8:11 వరకు 21, 22, 23, 24, 25, 26 ఉదయం వరకు కనుక గట్టిగా 5 days 21, 22, 23, 24, 25. ఇవి ఎలా ఉంటాయి 5 రోజులంటే మీరు పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అన్నట్టుగా అనుకూలంగా పరిస్థితులన్నీ మీరు ఆశ్చర్యపోయే విధంగా ఈ కార్యక్రమాన్ని సాధించగలిగానా, సాధించే శక్తి సంపన్నం నాకు ఎట్లా వచ్చింది, ఏమిటి అనేటువంటి ఆశ్చర్యంలో మునిగి తేలుతుంటారు. ఒక విధంగా ఆశ్చర్యానికే పెద్దపీట వేయాలి. దీనికి తోడు సంతాన విషయాలపై విషయం పక్కన పెట్టేసి శుభకార్య పరంపరకు సంబంధించిన విషయాల మీద దృష్టి ఉంచుతారు. దంపతులుగా ఉండేవారు మంచి నిర్ణయాలు తీసుకుంటారు. శ్రీమతి గారికి శ్రీవారు, శ్రీవారికి శ్రీమతి, ఒకరికి ఒకరు అంతకుముందు ఏదైనా ముభావంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని నిర్ణయాల్లో ఏమిటోలే అట్లా కాదు ఇట్లా కాదు అని చెప్తున్నప్పటికీ ఈ సమయం మాత్రం ఈ 5 days మాత్రం ఒకరికి ఒకరు ఇచ్చిపుచ్చుకోవటాలు కావచ్చు, అభిప్రాయ భేదాలు లేకుండా ఒక స్థిరమైన నిర్ణయం ఉండేటువంటి అవకాశాలు అనేవి ఉంటాయి. ఇక వ్యాపార భాగస్వాములు కూడా నెక్స్ట్ మార్చ్ ఎండింగ్ రాబోతుంది కనుక ఈ వ్యాపారాన్ని ఇంకేమైనా డెవలప్ చేయాలన్నా, లేక వ్యాపారాన్ని కట్టేయాలన్నా, లేకపోతే వ్యాపారం నుంచి బయటకు తొలాలన్నా ఒక పీస్ఫుల్ అట్మాస్ఫియర్, ఏదో మనస్పర్ధలతో ఒకరికొకరు దుష్భాషలాడుకుంటూ మాట్లాడటం కాదు, చక్కగా కూర్చోవటం, ఒక సుహృద్భావ వాతావరణంలో మాట్లాడుకుంటారు అనమాట. ఆ విధంగా అనుకూలతలు ఉంటాయి. అంటే ఆ సమయంలో మాట్లాడుకోవచ్చు, మాట్లాడకపోవచ్చు, కానీ ఒకరికొకరు కొన్ని మంచి నిర్ణయాల వైపు మొగ్గు చూపటానికి అవకాశాలంటూ ఉంటుంటాయి. ఇక ఏదైనా హెల్త్ ఇష్యూస్ లాంటివి ఏమైనా ఉన్నా కూడా ఆ రిపోర్ట్స్ చూస్తే కొంతవరకు మీరు ఊహించినంత సీరియస్నెస్ ఏమి ఉండదు, చాలా వరకు తక్కువగానే పరిస్థితి ఉంటుంది. అంటే వ్యతిరేకతలు తక్కువగా ఉంటాయి. ఇక శత్రు విజయం పొందేటువంటి అవకాశాలు ఉంటాయి. షేర్ మార్కెట్ కూడా లిటిల్ బిట్ అనుకూలతలు ఉంటాయి. ఏదైనా కొంత ఆనందం తొంగి చూస్తుంటుంది. ప్రేమికులుగా ఉండేవారికి ఆనందం మరింత విస్తరిస్తుంటుంది. ఇకపోతే వివాహం కానటువంటి వారు ఉంటారు, అవివాహితులు. ఇలాంటి వారికి కూడా కొంత తీపి తీపి వార్తలు వస్తున్నట్లుగా కొంత సంకేతాలు కనబడుతుంటాయి.
కనుక 21, 22, 23, 24, 25 తారీఖుల్లో మీరు పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అన్నట్టుగా పరిస్థితులు ఉంటాయి. ఇందులో 22వ తేదీ ఆ రోజు గురువారం పుష్యమి నక్షత్రం వచ్చింది. గురువారం పుష్యమి నక్షత్రం వస్తుంది, దాన్ని గురు పుష్యయోగము అంటారు. కానీ ఇది సాయంత్రం 4:43 వరకు ఉంది, ఫుల్ డే అంతా లేదు. అందువల్ల ఇది పర్సంటేజ్ తక్కువ, చిన్నపాటి గురు పుష్యయోగము అని చెప్పచ్చు. అంటే రేర్గా కొన్ని వస్తుంటాయి, అది అద్భుతంగా ఉంటుంది. ఇది అంత అద్భుతమైనది కాదు, కానీ ఇది కూడా గురు పుష్యయోగమే. ఇందులో గురువారం మధ్యాహ్నం 1:30 to 3 దాకా రాహుకాలం ఉంటుంది కనుక అది కూడా తీసేద్దాం. మధ్యాహ్నం లంచ్ ఉంటుంది కనుక లంచ్ వరకు ఉదయం నుంచి సూర్యోదయం నుంచి లంచ్ చేసే వరకు ఉండే సమయాన్ని మాత్రమే మీరు వినియోగించుకునే ప్రయత్నం చేయండి. దేనికోసం వినియోగించుకోవాలా? వివాహ సంబంధమైనటువంటి అంశాలు కాకుండా ఇంకా దేనికైనా ఈ యోగాన్ని మీరు చక్కగా అద్భుతమైన ముహూర్తంగా వండర్ఫుల్గా ఉండే విధంగా దీన్ని మీరు ఉపయోగించుకోవచ్చు. ఏం ఉపయోగించుకోవాలా? మరి ఈ వీడియో రిలీజ్ అవుతుంది కదా, ఈ వీడియో రిలీజ్ 18వ తారీఖు రిలీజ్ అయింది అనుకోండి ఏదో ఒక టైంలో, ఇంకా అక్కడి నుంచి 18 అంతా ఉంటుంది, 19 ఉంటుంది, 20 ఉంటుంది. ఈ 3 రోజులు కొంచెం మీరు ఆలోచన చేసుకోండి, ఏం చేయాలి ఏమిటి ఆలోచనకి శ్రీకారం చుట్టడానికి అవకాశం 22వ తేదీ ఉన్నది కనుక నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఇంకా రెండవ పాయింట్కి వస్తే 26వ తేదీ ఉదయం 8:11 నుంచి 29వ తేదీ అర్ధరాత్రి వరకు ఉంది. ఇది కంప్లీట్ మొదటి దానికి నెగిటివ్గా ఉంటుంది. మొదటి చెప్పిన పాయింట్కి కంప్లీట్ భిన్నంగా ఉంటుంది. మొదటంతా ఫేవరబుల్, ఇది కొంచెం అన్ఫేవరబుల్గా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక చిన్న సమస్య ఎదురవుతున్నట్టుంటుంది. స్పీడ్ బ్రేకర్స్ తగులుతుంటాయి, కొంతవరకు పోస్ట్పోన్ అవుతుంటుంది. మీరు అనుకున్నవి అనుకున్నట్టుగా చేయలేకపోతారు. ఏదో మీరు 4 కార్యక్రమం చేయాలనుకుంటారు, 4 కార్యక్రమం రెండన్నా అవుతాయంటే రెండు కావు. ఊరక వెళ్తుంటారు, మాట్లాడతారు, వస్తుంటారు, సరే చూద్దామంటారు. చూద్దామంటే అది అంతే కలిగిపోయినట్టు అనుకో. వాటి మీద మీరు ఖచ్చితంగా ఇది పని అవుతుంది అనేటువంటి ఆశలు పెట్టుకోకూడదు. సో 26వ తేదీ ఉదయం 8:11 నుంచి 29వ తేదీ అర్ధరాత్రి వరకు చేసేటువంటి కార్యక్రమాలపైన ఆశలు గొప్పగా పెట్టుకుందాం అనేటువంటి ఆలోచన కొంత డ్రాప్ చేసుకోవటం మంచిది. ఇది ఒక అన్ఫేవరబుల్ టైం. దీనితో అష్టమ చంద్ర దోషము అంటారు. ప్రతి నెల కూడా వస్తుంటుంది అష్టమ చంద్ర దోషం. అష్టమ చంద్ర దోషం వచ్చిన ఒక 2.5 రోజు ఉందనుకోండి, ఆ 2.5 రోజు దాటంగానే వెంటనే అదృష్టం పడిపోతున్నట్టుగా అనిపిస్తుంటుంది. ఇది గుర్తుంచుకోవాలి.
కనుక 26వ తేదీ ఉదయం 8:11 నుంచి 28వ తేదీ రాత్రి 9 గంటల వరకు ఈ అష్టమ చంద్ర దోషం ఉంది. దీనివల్ల ఏమవుతుంటే బ్రేక్స్ పడుతుంటాయి. అంటే మీ జన్మరాశికి అష్టమ స్థానంలో చంద్రుడు సంచారం చేస్తుంటాడు. కనుక అష్టమ చంద్రుడు ఉన్నటువంటి ముహూర్తాలు కూడా పెట్టుకోకూడదు. కొంతమంది తెలిసి తెలియకుండా పెట్టేస్తుంటారు. కనుక ఆ ముహూర్తాలు అష్టమ చంద్రుడు ఉంటే it is very dangerous ముహూర్తం, కనుక దాని జోలికి వెళ్ళకూడదు. కనుక అలాంటి అష్టమ చంద్రుడు సంచరించే సమయం కనుక కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఏదో బంగారం కొందామే అనుకుంటారు. ఆ బంగారం కొందామనుకుంటే ఆ టైంలో ఈ అష్టమ చంద్ర దోషం ఉంటుంది. కనుక కొన్నటువంటి బంగారంలో కల్తీ ఉండొచ్చు, లేదా కొన్న బంగారం కొంతకాలం రాగానే తాకట్టుకు పోయి తిరిగి రాకుండా ఉండొచ్చు, లేకపోతే కొన్న బంగారం పొరపాటున కొంతకాలం ఉండి బై మిస్టేక్ ఎక్కడన్నా చేజారిపోవచ్చు, చోరీ జరగవచ్చు, ఏదైనా కావచ్చు. బంగారం కొందామనేటువంటి ఆలోచనలు మాత్రం కొంచెం డ్రాప్ చేసుకోవడం మంచిది. ఒక బంగారమే కాదు, ఒక వెహికల్కి అడ్వాన్స్ ఇవ్వటము ఏదో ఒకటి చేస్తుంటారు కాబట్టి కనుక అలాంటి వాటికి కొంచెం దూరంగా ఉండాలి. ఇక తండ్రితో మాట్లాడే సమయంలో ముఖ్యంగా 29వ తేదీ తండ్రితో ఏదైనా మంచి నిర్ణయాలు చెబుదాం అనుకుంటే త్వరపడి మాత్రం హడావుడిగా పోయేసి ఆస్తి విషయం ఎట్లా ఉంది, ఈ విషయం ఎట్లా ఉంది ఇలాంటివి చెప్పొద్దు. చెప్పేంత నష్టమా అంటే నష్టమేం కాదు, ఆయన మిమ్మల్ని ఇంకొక రకంగా ఆలోచన చేయవచ్చు. కనుక మీరు ఊహించిన దానికి భిన్నంగా తన ఊహలు ఉండొచ్చు. ఒక తండ్రి కాదు, చిన్నాన్న, పెదనాన్న, మేనత్తలు ఉంటారు. ఇలాంటి వారితో కూడా మీ మనసులో ఉన్న ఒపీనియన్స్ చెప్పేద్దాము, స్థిమితంగా ఏదో నెలాఖరు వచ్చి ఈరోజు మధ్యలో ఏదో కొంచెం గ్యాప్ వచ్చినట్టుంది అని చెప్పడానికి మాత్రం ప్రయత్నం చేయకండి. ఈవెన్ ఫోన్ ద్వారా అయినా సరే చెప్పడానికి ప్రయత్నం చేయవద్దు. అట్లా చెప్పారు అంటే మాత్రం మొదటికే మోసం వస్తుంది, బాగా గుర్తుంచుకోండి. సో ఎనీహో మొత్తం 2 పాయింట్లో రెండో పాయింట్ అంతా కూడా డిసప్పాయింట్మెంట్ కలిగేటువంటి విధంగా ఉంటుంది. ఎక్కడ అనుకూలతలు ఉండవు. ఈ అనుకూలతలు ఎప్పుడైతే ఉండవో మీకు మనసులో అనిపిస్తుంటుంది, ఏదో అన్లక్కీ ఫెలో, నేను చాలా వరకు ఏదో పాపం చేసుకున్నానేమో, గత జన్మలో పాపం చేసుకున్నాను, ఏ కేవలం 3-4 రోజులకే పాపం చేసుకుంటారా, మీ మనసు అట్లా అనిపిస్తుంటుంది అనమాట. కనుక ఏమి అలాంటి ఆలోచన వెళ్ళకుండా ధైర్యంగా ఇష్టదైవాన్ని ప్రార్థన చేస్తూ ఉండండి. ఇక ఈ కుంభరాశిలో జన్మించిన జాతకులకి, నక్షత్ర జాతకులకి ఒక్కొక్క నక్షత్రం వారికి ఏ ఏ సమయాలు అనుకూలం కాదో అవి కూడా తేల్చి చెప్పేస్తాయి. ఇక ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల్లో జన్మించిన కుంభరాశి జాతకులకి 24వ తేదీ రాత్రి 10:20 నుంచి 25వ తేదీ అర్ధరాత్రి దాటిన తర్వాత 1:24 వరకు అనుకూలం కాదు, అన్ఫేవరబుల్ టైం. ఇక శతభిష నక్షత్రంలో జన్మించిన జాతకులకి 25వ తేదీ అర్ధరాత్రి దాటిన తర్వాత, అంటే 26వ తేదీ సూర్యోదయం అనుకోండి, 26 సూర్యోదయం నుంచి 27 సూర్యోదయం దాకా వారికి అనుకూలం కాదు.
పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన జాతకులకి వారికి 27వ తేదీ సూర్యోదయం నుంచి 28వ తేదీ ఉదయం 7:33 వరకు వారికి కూడా అనుకూలమైన సమయం కాదు. రొటీన్ కార్యక్రమం మాత్రం చక్కగా చేసుకోవచ్చు. ముఖ్య కార్యక్రమాలకు శ్రీకారం చుట్టకుండా ఉండాలి. ఇవి జన్మ నక్షత్రాల ప్రకారం చెప్పినటువంటి సమయాలు. ఇవి కాకుండా ఏ నక్షత్రంలో జన్మించిన వారికైనా సరే 2 సమయాలు ఉంటాయి. ఈ 9 రోజుల్లో ఒక్కోసారి 3 ఉంటాయి. ఎందుకు ఈసారి 2 తగిలాయి. ఆ 2 కూడా రెడీగా ఉంటాయి. ఎప్పుడెప్పుడు వస్తే లడ్డులాగా పట్టేసుకుందాం, పిసికేద్దామని. కనుక ఆ 2 సమయాలు అనుకూలం కాదు, తొంగి చూస్తుంటాయి. ఎప్పుడెప్పుడు ఏదన్నా వచ్చేస్తే రెడీగా మనం పని అభాస్పాలు చేయటం సిద్ధంగా ఉంటాయి. అవి ఏమిటంటే 23వ తేదీ మధ్యాహ్నం 3:33 నుంచి 24వ తేదీ వేకుంజామున 4:45 వరకు ఇది అన్ఫేవరబుల్ టైం. మరొక రెండవది ఎప్పుడంటే 27వ తేదీ మధ్యాహ్నం 12:35 నుంచి 27వ తేదీ రాత్రి అర్ధరాత్రి దాటిన తర్వాత 1:53 వరకు ఇది అనుకూలమైన సమయం కాదు, అన్ఫేవరబుల్ టైం. కనుక రొటీన్ కార్యక్రమం మాత్రం చక్కగా చేసుకోవచ్చు. ఏదేమైనా 22వ తేదీ గురు పుష్య యోగంలో హాఫ్ డే ఉంది కనుక ఈ హాఫ్ డేని మ్యాక్సిమం యూటిలైజ్ చేసుకునేందుకు ప్రయత్నం అంటూ చేయండి. శుభం.